హర హర మహాదేవ. దక్ష ప్రజాపతి విగ్రహ అభి అభిషేకానికి వచ్చిన గురువులు, దేవతలు ఆశ్చర్యంతో, ప్రజాపతి ఇలాంటి తప్పు ఎందుకు చేస్తున్నారు? ఇలా అసంపూర్ణమైన విగ్రహ ప్రతిష్ఠ ఎలా చేస్తారు అని అక్కడికి వచ్చిన దేవతలు, ఋషులు అంటూ ఉంటారు. అప్పుడు ఆ విషయాన్ని సతీదేవి వింటుంది, ఆలోచనలో పడుతుంది. అప్పుడు దక్ష ప్రజాపతి గారు, జీవించి ఉండడానికి పశుపక్షాదులు ఆహారాన్ని భుజిస్తాయి. తమ కోసము, తమ స్వార్థం కోసము అవి బతుకుతాయి. ఈ ప్రాణకోటిలో మనిషి ఒక్కడికే ఆ సృష్టికర్త తన కోసమే కాకుండా లోక కళ్యాణం కోసం, ఇతరుల మేలు కోసం ఆలోచించే మేధస్సును మనిషికి ప్రసాదించాడు. అందువల్లే అన్ని విధి విధానాలు సామాజికంగా, వ్యక్తిగతంగా పాటించడానికి నియమాలను నిర్ధారించడం ద్వారా నేను ఈ యావత్ సృష్టిని క్రమబద్ధం చేశాను. ఈరోజు నేను సంకల్పించిన ఈ కార్యం నా కర్తవ్య పరా పరాకాష్ఠ వంటిది. ఈ భవ్యమైన ఆలయాన్ని నిర్మించడం, ఇందులో శ్రీ మహావిష్ణువు ప్రతిష్టాపన నా మనోభావాలకు, అభిమతానికి, నమ్మకానికి శాశ్వత ప్రతీకల వంటివి. వీటి వల్ల స్పష్టమైనది ఏమిదే ఏమైనా ఉంటే, దేవాది దేవుడు ఎవరైనా ఉంటే అది కేవలం శ్రీ మహావిష్ణువేనని, కేవలం శ్రీ మహావిష్ణువే పూజింపదగినవాడు, శ్రీ మహావిష్ణువే ధ్యానించదగినవాడు, విష్ణువు తప్ప మరి ఎవ్వరూ లేరు అని దక్ష ప్రజాపతి గారు చెప్తారు. అది విన్న గురువులు, దేవతలు ఆశ్చర్యపోతారు. శిల్పాచార్య, అత్యంత అందమైన విగ్రహాన్ని తయారు చేశారు మీరు అని ఆ శిల్పాచారికి బహుమతి ఇవ్వగా, శిల్పా శిల్పాచారి నాకు బహుమతి వద్దు తండ్రి, నేను ఆ విగ్రహాన్ని తయారు చేయడమే నాకు చాలా పెద్ద గొప్ప బహుమతి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ప్రజాపతి విగ్రహాన్ని తరలించే సమయం ఆసన్నమైందని అక్కడ ఉన్న గురువులు, ఋషులు చెప్తారు. విగ్రహాన్ని తరలింపు కార్యక్రమం మొదలు పెడతారు. నాకు గాని ముందుగానే ప్రజాపతి ఇలాంటి దోషపూరితమైన విగ్రహాన్ని తయారు చేశారని తెలిసి ఉంటే ఈ కార్యక్రమానికి వచ్చి ఉండేవాణ్ణి కాదు. నన్ను మన్నించండి కశ్యప మహర్షి, తెలిసి తెలిసి నేను ఈ పాపంలో పాలు పంచుకోలేను. నాకు సెలవు ఇప్పించండి. ఋషివర్య, మీరు ఈ విధంగా దక్ష ప్రజాపతి యాగం నుంచి వెళ్ళిపోవడం సముచితం కాదు. కాల నిర్ణయం ప్రకారం ఇప్పుడు జరగనున్న దానికి మనం సాక్షులం. ఈ సంఘటన భవిష్యత్తులో జరగబోయే మహత్తర సంఘటనకు సూచనై ఉంటుంది. ఏంటా సంఘటన? దక్ష ప్రజాపతి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందా? అదేంటో సతీదేవి తెలుసుకోగలుగుతుందా అనే విషయాన్ని గురించి రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. హర హర మహాదేవ. Please like, subscribe my channel. Thank you.